Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఒకసారి అవకాశం కల్పించి చూడండి, వార్డును అభివృద్ధి చేసి చూపిస్తా. 24వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కోట్రిక నాగలక్ష్మి. ఒకసారి అవకాశం కల్పిస్తే వార్డును అభివృద్ధి చేసి చూపిస్తానంటూ 24వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కోట్రిక నాగలక్ష్మి అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా చివరి రోజు ప్రచారం కావడంతో వార్డులో ఇంటింటికి తిరుగుతూ జోరుగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఒకసారి కౌన్సిలర్గా అవకాశం కల్పిస్తే వార్డును అభివృద్ధి చేసి చూపిస్తానంటూ తెలిపారు. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, నాగలక్ష్మి గారికే జై తెలంగాణ! రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, నాగలక్ష్మి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆశీర్వదించు. నాకు రెట్టిగా చేయగల దండం పెట్టేది కాదు.
శోభ, వాటర్ తాగుతారా?
తాండూరు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. అలాగే 24 వార్డ్ నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు నేను ఈ 24 వార్డ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కోట్రికే నాగలక్ష్మి శ్రీకాంత్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రతి ఇంటింటికి డోర్ డోర్కి వెళ్ళడం జరిగింది. ప్రతి ఇంటికి ప్రచారం చేయడం జరిగింది. అందరి రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అందరికీ తెలిసింది. ఎందుకంటే ఇంతకు ముందుకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏమైతే ఉన్నాయో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏమైతే ఉన్నాయో అని అందరికీ అవగాహన వచ్చింది. అలాగే 5 సంవత్సరాలుగా మన ఈ వార్డు ప్రజలందరూ కూడా ఎలా సఫర్ అయ్యారో, ఎన్నో సమస్యలతో కూడుకున్నారో అందరికీ తెలిసింది, అందరికీ అవగాహన వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గ్రహించి ఖచ్చితంగా కరెక్ట్ పర్సన్ కారు గుర్తుకే వెయ్యండి, మీ రైట్ పదానికి రైట్ అడుగు వేసి ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వార్డు మెంబర్కి కూడా, ప్రతి మెంబర్కి కూడా పేరు పేరు పేరున నమస్కారాలు. ఖచ్చితంగా కారు కేసి గెలిపియాలి. మళ్ళీ మనం కేసీఆర్ని తెచ్చుకోవాలి. ఎన్నో ఆగిపోయాయి పెన్షన్లు కానీ అవన్నీ కూడా వృద్ధులకు అన్నీ ఆగిపోయాయి. అవన్నీ తెచ్చుకోవాలంటే మళ్ళీ కేసీఆర్ గారు రావాలి. అలాగే మనకు మళ్ళీ తాండూరులో పైలట్ రోహిత్ అన్న గారు రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కారుని గెలిపించుకున్నట్టయితే ప్రతి వార్డు నుంచి ఖచ్చితంగా మళ్ళీ తాండూరు అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరికి, తాండూరు పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
రోహిత్ అన్న, 24వ వార్డు నుంచి కోట్రిక నాగలక్ష్మి శ్రీకాంత్ అను మా స్నేహితురాలు ఎన్నికలలో నిల్చోవడం జరిగింది. 24వ వార్డు ప్రజలందరూ కూడా ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి గెలిపియాలని మనవి.
జై రోహిత్ రెడ్డి. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు 24వ వార్డు ప్రతి ఇల్లు ఇల్లు, ప్రతి మనిషికి, ప్రతి ఓటర్కి కూడా, అందరికీ కలిసి మేము ప్రతి ఒక్కరికి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఇంతకుముందు సమస్యలు చాలా ఉన్నాయి. మరి ఆ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పేసి మరి నాగలక్ష్మి గారు గెలిపిస్తే, మరి రోహిత్ అన్న ఆధ్వర్యంలో వారి సహకారంతో మరి ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో ఉన్న మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ, ఇంకా కొన్ని చాలా పనులు ఉన్నాయి. మేము చూస్తూ ఉన్నాం ప్రతి ఇల్లు తిరిగి కూడా. అవన్నీ కూడా ఆమె రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమె మరి సహకారంతో ఆమె తీరుస్తుంది. కాబట్టి కంపల్సరీ మీరు ఈ వార్డు ప్రజలందరూ కూడా నాగలక్ష్మి గారికి కారు గుర్తుకి ఓటేసి 11వ తారీఖున అందరూ అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి ఇక్కడ కాలనీ వాళ్ళు కూడా అందరూ మేము ఇల్లు తిరుగుతుంటే అందరూ మీకు విజయం తప్పకుండా వరిస్తుంది అంటని చెప్పేసి ఖచ్చితంగా మాకు చెప్తా ఉన్నారు. వారికి ఇదే మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇంతకుముందు కూడా చూసినాము వాళ్ళకి, ఇప్పుడు మేము వాళ్ళని చూసినాము, వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు తెలుసు. కాబట్టి మేము ఇప్పుడు మీకు ఓటేసి తప్పకుండా గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది మాకు. అందుకే ఈ కాలనీ వాసులకు అందరూ కూడా మా తెలంగాణ కేసీఆర్ తరఫున, మరి రోహిత్ రెడ్డి తరఫున, నాగలక్ష్మి తరఫున, పెద్ద ఆయన మన పటేల్ ఉన్నారు, వాళ్ళందరి తరఫున కూడా మీ కాలనీ వాసులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
నంబర్ 24, ముఖ్యంగా వార్డ్ నంబర్ 24లో ఉన్న ఓటర్ మహాశయులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గడిచిన 5 రోజుల నుండి ఈ వార్డులో కంటిన్యూస్గా మేము తిరుక్కుంటూ వార్డులో ప్రచారం చేస్తూ వారి ప్రాబ్లమ్స్ అన్నీ అనలైజ్ చేస్తూ అన్ని ఈ ఎనిమిది కాలనీలు ఉన్నాయి ఈ 24th వార్డులో. ఇంకోటి మల్రెడ్డిపల్లి చాలా విలేజ్ కూడా ఉన్నది. ఆ విలేజ్లో కొన్ని సమస్యలు చాలా భయంకరంగా ఉన్నాయి. సరే, ఈ కాలనీలు ఇంతో అంత డెవలప్ అయినా కానీ మల్రెడ్డిపల్లి విలేజ్ మటుకు అసలు డెవలప్ కాలేదు. 100% కోటిగా నాగలక్ష్మి గారిని 11th రోజు మీ అమూల్యమైన ఓటు కారు గుర్తు మీద వేసి అత్యంత భారీ మెజార్టీతో గెలిపిస్తే, ఇంకోటి మన తాండూరు బల్దియాపై ఎట్టి పరిస్థితుల్లో నరసింహ గారు చైర్మన్ కాబోతున్నారు కాబట్టి వార్డు సభ్యులు ప్లస్ చైర్మన్ ఒకటే పార్టీ ఉంటే కంటిన్యూస్గా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి 11వ తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటు వేసి నాగలక్ష్మి గారిని గెలిపించగలరని ప్రార్థన. Thank you.
24వ వార్డు ప్రజలకు నమస్కారములు. ఈ వార్డు ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే, నాగలక్ష్మి గారిని కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క విజ్ఞప్తి.
Thank you.